సూపర్గా ఉందా? చిట్టి మేము ఇచ్చేలే చిట్టికి ఆలేలా. యాడుండాయి జామకాయలు? జుట్లా ఉండాయి ఇంటి పైన. యాడుండాయి పీకిచ్చోకే? దొబ్బేస్తాడు నన్ను. యాడున్నాయి చెప్పండి పీకిసా. ఏంది రాండి, ఉన్నాయో లేదో చూసేద్దాం అక్కడ. రాండి రప్ప చూద్దాం. ఎండ ఏమి కొడుతుందంటే. యాడుండాయి పెద్ద చిన్ను? పెద్ద చిన్ను ఏం చేస్తాండారప్పా? ఉందండి ఈడ కుందురు గుమ్మలు ఉన్నాయి, పీకొనం. కుందురు గుమ్మలు ఎవరెవరు తింటారు? మీరుందండి చూపిస్తా. ఏమో అంత కట్టేసినారు మా ఇంట్లో కోళ్ళు. కోళ్ళు అంతా వస్తాయని కట్టేసినారు కదా. పెద్ద చిన్ను కుందురు గుమ్మలు తింటారా? ఉండు ఉండు, అటు పెడతా, కెమెరా పెట్టి చూపిస్తా కుందురు గుమ్మలు. ఇదైతే అప్పుడైతే మేము మిరప చెట్లు నాటింటిమి. ఉండు, అన్నీ పీక్కుంటే ఎన్ని అవుతాయో చూద్దాం. ఉండు గాడ గాడ. ఇవి న్యాచురల్గా కాసిండేవి, అంటే అడవిలో చిక్కుతాయి బాగా. తట్టేదిరా చిన్నోడు, ప్లేట్ ఇది ఎదురా. అసలు మా పెద్ద చిన్నకైతే భలే ఆత్రం అప్ప తినేకి. ఇది అట్లా తింటారా? ఎదురా చూపించి తిను. ఆడు చెప్పి ఫోన్లో. మీరు ఇట్లే తింటారా? ఇవైతే కొన్ని కొన్ని చిక్కున్నాయి. చిన్ను నువ్వు తింటావా అది? తిను తినాలి. నాకు హ్యాబిట్.
ఇది ఎవరికైనా తెలియకుంటే వన్స్ మీరు చూడండి. ఇవి తినేసి నీళ్ళు తాగినారనుకోండి ఎంత స్వీట్గా ఉంటాయంటే భలే బాగుంటాయి. మేమైతే ఇట్లా చేస్తాము. అప్పుడు మేము చిన్న బిడ్డలు అయితే ఆవులతో తోలుకొని అయితే అడవికి అయితే పోతాను. మా ఊర్లో అడవి లేదు, కాన్ ఉంది, రెడ్డోర్ కానని. ఆ కాన్లో అయితే ఏముంటానో ఇట్లావే అవి బాగా ತಂపుగా తినేసేది. ఉప్పు మిరకాయ కారం పెట్టుకొని నలుగుట్టుకొని తినేసేది. నీళ్ళు తాగితే ఎంత స్వీట్గా బాగుంటాయంటే ఇంకా ఒక చెమ్ముడు తాగేవాళ్ళు రెండు చెమ్ములు తాగుతారన్నమాట. ఎంత బాగుంటాయి. మేము వచ్చింది ఏదంటే జామకాయలకి. జామకాయలు చూద్దాం రండి. జామకాయలు పిక్కుంటావా? ఇవే తినకూడదు, అట్లే పెట్టుకోవాలి, లాస్ట్లో తిన్నాం. ఇన్ని అయితే చిక్కా. అది మేము మా గంగలమ్మ ఎక్కడో పోయి వస్తా అంటే ఆడుంటే పెరకచ్చి ఇంట్లో వేసిండేది. ఇది ఏరో బాగా కాసింది. అప్పుడైతే ఇదంతా మిరప చెట్లు పెట్టింది. మీకు ఇప్పుడంతా వాన పడింది మన, అందుకే ఎగిరేసిండే. ఇది వచ్చేసి కుక్క తలిసి చూడండి ఉంటుంది. ఏంటికన్నా బిడ్డలకు తక్కువ ఏమన్నా వచ్చినాడైతే మేమైతే పెడతాం అది. అందుకని అది ఉంది కొంచెం అనేసి అట్లయితే పెట్టినాం పీకేహంలో. ఇప్పుడైతే చెట్టు అయితే ఇంచేస్తుంది చూడండి, ఇది బాగుంది. కానీ అంత ఎందుకు షీడో ఎండ పట్టినానికి ఇంచేస్తుంది. అదే బేలికి చెట్టు అది పీకే ఇలా. అది కూడా సూఫీలు అంటే మా చిన్నగా చూడండి. ఇంకా జామకాయలు అయితే పీకేద్దాం, ఎట్లుంటాయి చూద్దాం.
ఇది కూడా కేస్తున్నాడు.
ఎత్తుకో. గాడుకాయ వైపులో అన్ని చిన్నపైతే వీటిలో ఎత్తురా. ఎడకాయ బిడింది కాదు. అతకి పోయిన కాయలు ఎత్తురా కదా. చాలంటే అప్పుడే ఉండండి చామ, ఇంకొని మీకున్నామా దాడుండాయి. ఎన్ని కాయలు పడతాయి చూడు. చాలేమంటివి. ఇవి ఎవరైనా రాలిపోయినంటే వేరే వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోతారు కదా, వేరే వాళ్ళు. అయితే పెక్కుంటామేమో. ఇంకా ఉండవు కొన్ని కాయలు. ఆ కాయలు అన్నీ పీక్కోవాలా పెద్ద చిన్ను? వద్దా? చాలా అవే ఏం చేస్తారు అవన్నీ ఇప్పుడు? ఇంకా ఉండవు పైన అంతానే ఉంది ఆడంతా.
తినేతమ్మా.
కాయలే లేవు, మీరు ఇవి చూపిస్తారు అని మళ్ళీ కొంతమంది అంటారు. ఇంకే ఉండండి, వాళ్ళకి చూపిస్తా. ఇవంటే పెద్ద కాయలు కాదు,
గడ్డికాలు చిన్నది.
చిన్నవి అనమాట. ఇక్కడ ఉండే చూడండి, ఇంత అయ్యేది మాగిపోయింది అప్పుడే. కాల్సింటే మీకు పెరికి టేస్ట్ అయితే చూపిస్తా. మంచి ఉండండి, చూడండి ఎంత చిన్నగా బుజ్జి బుజ్జిగా ఉంటాయంటే ఇవి. నా చిన్న బిడ్డ ఒకటి ఇంకా ఉందన్నమాట ఈ చెట్టు. ఇప్పటి ఇంకా కదా చూడండి, రెండే రెండు కాయలు
తింటానమ్మా.
చించేసా. ఇంత అయ్యేది ఇవి బాగుంటాయి. మళ్ళీ మీకు దూరం ఇంకా కనపడలేదు, ఏందో తాకలు వీకేసినారు అని కొంతమంది అయితే అంటారు. అందుకని చూడండి ఇంత బుడ్డి బుడ్డిగా అవుతాయి చిన్న కాయలు. పెద్ద అవన్నీ చూపినా ఎవరెవరు కవి ఇప్పుడు? హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చెప్పు ఈ పొద్దు మా మాన్లా జామకాయలు అయితే పీకినాము.
పీకనమ్ము
చూడండి ఎన్ని అయిందాయో చూపి వాళ్ళకి ప్లేట్ చూపి, ఫోన్ చూపి, ప్లేట్ చూడు అన్నీ. సర్లే అన్నీ చెప్పు, మేము తింటాము మీరు రాండి తిందరు అని.
అన్ని తెచ్చుకుంటా.
ఎండ అబ్బా, ఈ ఎండలో పీకుతా అంటే దేవుడు కనపడుతున్నాడు మాకు. మళ్ళీ రా అనేసి వెళ్ళిపోతారేమో. మళ్ళీ అందరూ ఊరికైనా చెట్టు చూపించేసి మీరు కాయలు లేవు అంటారేమో. ఇవి ఇంత అయ్యేది, మీకు ఒకటి టేస్ట్ చేసి చూపిస్తాను నేను. గమా ఈ కాయ వేసుకో దాంట్లోకి, నువ్వు తిను వాడు ఉండాయి కదా. ఇవి స్వీట్ ఉంటాయి ఇవైతే. మేము చిన్న బిడ్డలు ఆడుకుంటాం సార్, మేము స్కూల్లో పోయి మా ఉంటాండే మా ఇప్పలమ్మ చాలా ఖర్చు అమ్మ మాది ఇవ్వమ్మ ఎవరిని రానిస్తాను వీటికి. కానీ అయితే అప్పుడు చెట్లు ఉండింది వీటిలంతా, బేలి చెట్లు కంపులంతా ఉండే. అట్లంతా ఊరంతా రౌండ్ వేసుకొచ్చి ఆ చెట్ల దూరొచ్చి మేము ఇక్కడ చేను దగ్గరికి మా బావి దగ్గర పోయి దావ పెట్టుకుంటామే. ఆడొచ్చేసి అయితే ఆడైతే పీకొని వెళ్ళిపోయేది అందరూ. వాళ్ళతో పాటు నేను వచ్చేది. కానీ నేను వచ్చినా ఏం చేయలేం కదా. నేనంటే డైరెక్ట్గా వస్తా అంటే ఏమనంటే ఒత్తికడ తీసుకొని సాధించా అనేది పాపం ఇంకేం చేస్తావు మా కానీ ఏమంటారు మా బంగారు తల్లి అనుకోండి. అందరికీ వాళ్ళ అవగారు బంగారు తల్లిలే. బట్ ఆమె పెట్టేసి వేరేది మాకు. ఆడ నల్లిమని పెట్టింది, బెట్టద్ నలికాయ అంటారు కదా, మా సైడ్ బెట్టద్ నలికాయ అంటారు, తెలుగులో ఏమంటారు తెలీదా. అవైతే ఉండవు. బట్ అయితే నాటు కూడా కాయ కనుక కాసిందా ఇంకా మానవాళ్ళని చూపిస్తారని. ఎప్పుడు ఎగిరేసేది అదే దాని బతుకు అయిపోయింది, ఇంకా అదేం లేదు. ఇంకా ఉండే కాయలు కావాల్సింటే చూపిస్తాను చూడండి బ్యాక్ కెమెరా పెట్టి.
ఇంకా ఉన్నాయి పెద్ద పెద్దగాడు ఎక్కువ వెళ్ళిపోయినావే. ఎక్కడ పోయా? ఇంట్లోకి పోయా. ఉండాడు ఇంక 2 గంటలు తెప్పికున్నాం. ఇంతే అది టేస్ట్ మస్తు, టేస్ట్ మాత్రం భలే ఉంటాయి. ఇంతే ఉండేది మాకు కావాల్సిన మేము పీక్కోనము. ఇన్ని కాయలు ఎత్తి పెద్ద చిన్న
జామకాయలు.
జామకాయలు. ఇంకా ఇంకా ఇవి నా మాట తప్పైతే ఇంకా ఒకసారి మీకు ఊర్లో పల్లెటూరులో ఉండే వాళ్ళు అయితే ఇవి ఒకసారి పెరుక్కోండి కుందరుగుంబలు, తిని చూడండి టేస్ట్. తినేసి ఒక చెంబు నీళ్ళు తాగుతారు చూసుకోండి, ఎంత తీయగా ఉంటాయంటే మంచిగా ఉంటాయి.
ఏడు.
ఉందా లేరా? ఇంతే వచ్చింది బుజ్జి బుజ్జి చిన్న చిన్న జామకాయలు. ఏ మన పిల్లల జామకాయలు కదా, ఎంతెంత ఉంటాయా?
మూడు రెండే.
థియేటర్లు అంటే నాకే ఉందంటాడు చిన్నగాడు. బేబమ్మకి ఇద్దామా? ఎవరెవరికి ఇద్దామా? మళ్ళా
చిలకమ్మకి, మళ్ళా బొమ్మకి, బాబమ్మకి, మామకి,
మళ్ళా మళ్ళా మామకి, మళ్ళా
నాటికి, అట్టుకు ఏ చిన్న మా అమ్మ.
మీ <laughs> మళ్ళా అమ్మమ్మకి గంగమ్మకి
అమ్మమ్మకి గమ్మకు ముందు
వద్దు. ఎలా కుడుతుంది ఇప్పుడు కొట్టే? నేను అడిగా కంటే నేనే ఇది మింద పోసుకొని జోలేశ్వరి పెడతా బిరుబిరి.
తప్ప
అసలు గంగలమ్మ అడుగుతాను కిట్టప్కి. కిట్టప్ వచ్చినాడంటే ఇవన్నీ
కిట్టప్పకి పాదపట్టమ్మకి బాబుకి
పార్వతమ్మక విజయనక
బావుకి విజ్జి నాన్న సస్తే అనరే.
జిన్నకి
ఇది కొంచెం గట్టిగా ఉంది.
ఎందుక
ఓ ఎంటుకుంటుందంట. ఇంతే సైజే ఉండేది ఇది, చాలా ఉంది.
నీ కలకి ఎందుకు
మమ్మీకి వా ఇస్తావా? బేబమ్మకి
బాబమ్మకి చిట్టికి
చిట్టీకి ఎవరా చిట్టి?
చిట్టి
మేము ఇచ్చేలే చిట్టికి ఆలిల్లా
మామకి చెప్తా, మామకి చెప్తా.
బుబ్బులే తీట్లాడు.
నేను మామకి చెప్తా.
యా మామకే?
గో మామకి
యా మామకి? మామ పేరు లేదేమే.
మామకి గొండ మామకి చెప్తా.
గోవింద.
గోవింద్ కనుక చెప్తావు, ఉండు ఉండు చెప్తావు. అయ్యో ఉష్పాయ్. ఇట్లా ఉప్పులు చేసేద్దామా? ఎలాంటే ఇది ఉష్పాయ్.
అది పోతుందమ్మా.
ఏంది చిన్న కోస్తాలు ఉష్పోకుండా.
అదే
ఇవి చిన్నగా ఉన్న కాయలు భలే గట్టిగా ఉంటాయి కదా ఇప్పుడు, కానీ అంతే స్వీట్ ఉంటాయి. పెద్దగా కాత్రం చేస్తే మీకు చూపించడానికి అంతే. ఇన్నైతే కోసేస్తే దీంట్లోకి ఉప్పులు వేసి ఉప్పు కారం పెడతా. అది కారం పొడిరా. ఉప్పు అయితే మేమైతే ఇట్లా వేసుకుంటున్నాము. ఇంకా పక్కనంతా చెప్పక్కర్లేదు కదా, ఉంటారు కదా ముందు కారం ముందు. కారం పొడి ఇప్పుడైతే ఉప్పు కారపొడి వేసి ఇట్లయితే పెట్టేసినాము. ఇవైతే ఇంకా మా బేబమ్మ వాళ్ళకైతే ఇవ్వాలి కదా, వాళ్ళు పాపం వాళ్ళైతే బచ్చట్ల క్రాస్ చేసి ఉండారు, వాళ్ళకైతే ఇవి పెట్టుకున్నాము. ఇవి పట్టుకొని ఇట్లా చూపియాడ. ఇవి ఎవరికి ఇద్దామా?
మామకి.
అన్ని ఇచ్చేలా బేబమ్మకి? ఇట్లా చూపి, ఇట్లా అన్ని అలా బేబమ్మకి.
మామకి.
వాళ్ళు చూడండి ఒకటి ఎత్తుకొని తినేది. ఫస్ట్ టైం నేనైతే టేస్ట్ చూస్తాను కాబట్టి ఈ రజాల ఇప్పుడైతే అందరికీ హాలిడేస్ అయితే వచ్చేసిండాయి. ఇది చూడండి మా పెద్ద చిన్నకి ఇంకా 2 years time ఉంది స్కూల్కి అయితే వేసేదానికి. ఎట్లుంది టేస్ట్?
సూపర్.
సూపర్గా ఉందా?
సూపర్.
ఎట్లుంది స్వామి ఇప్పుడు చెప్పు.
సూపర్.
అటు చూపిలు కదా నువ్వా? వాడు కొనుక్కొనే టేస్ట్ చెప్తాను, రివ్యూ ఇచ్చేది. వాళ్ళకంటే ఫస్ట్ టైం ఇట్లా చేయించినది నేను. ఇంతకుముందు అయితే ఇట్లా కాయలు బిక్కిచ్చేస్తా అంటే, కాయలు బిక్కిచ్చేసి ఇట్లయితే కట్ చేయించేస్తా అంటే అవైతే తింటా అంటారు. ఇప్పుడైతే ఎట్లు వీడియో లేదు కదా ఏంది అని చెప్పేసి అయితే నేను వీడియో అయితే ఇట్లయితే చేస్తాను. మళ్ళీ ఇదేం మాకు తెలియదు అక్క మీరేం ఇట్లా చూపించినారని చెప్పి చాలా మంది ఇంకా తిను. ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది టేస్ట్ చెప్పు. తినే చిన్నప్పు తిను. అయ్యో మా పెద్దగాడు అయితే చూడండి ఎట్లా తింటున్నాడా. కారం కలదా పెద్ద? కారం కలదా? కారం కల కాదు, కారం పొడి కారం పొడి ఎవరైనా తినేవాళ్ళు ఉంటారా? ఇల్లు అట్లా మేధావే తినేది. తిను. మేమైతే ఇట్లే.
ఐదు.
బేబాంకి నేనా అంతే వీడియో. బాయ్ ఫ్రెండ్స్ చెప్పండి.
బాబాయ్.
ఈ వీడియో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, చూపించా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
చేయండి, పట్టండి.